గురువారం రోజు పసుపు నీళ్లతో ఇలా చేస్తే దరిద్రం దూరమైపోతుంది. వద్దన్న అదృష్టం వెంటపడుతుంది. గురువారం నాడు ఎవరికీ తెలియకుండా పసుపు నీళ్లతో ఇలా చేస్తే మీకు ఊహించని ఫలితం కలుగుతుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. మరి గురువారం నాడు పాటించవలసిన ఆ నియమాలేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, గురువారం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయడమైంది. విశ్వాన్ని రక్షించే శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందవచ్చు. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. గురువారం నాడు ఉపవాసం పాటించేవారు శ్రీ మహావిష్ణువును పసుపుతో పూజించి పసుపుతో తిలకం దిద్దుతారు. ఈ కారణంగా పసుపు పౌరాణిక ప్రాముఖ్యతను ప్రత్యేకంగా పరిగణిస్తారు. పసుపు పూజలోనే కాకుండా గాయాలైతే కూడా ఉపయోగిస్తారు. యాంటీబయోటిక్గా వాడతారు. పసుపుకు సంబంధించి 5 అద్భుతమైన పరిహారాల గురించి ఈరోజు మీకు తెలియజేయనున్నాం. గురువారం నాడు పసుపును ఉపయోగించడం వల్ల మీ జాతకంలో బృహస్పతి స్థానం బలపడుతుంది. మీరు గురువారం నాడు ఏదైనా శుభకార్యానికి వెళ్తుంటే ముందుగా విఘ్నేశ్వరునికి పసుపు తిలకాన్ని దిద్దండి. అనంతరం మీ నుదుటిపై పసుపుతో బొట్టుగా పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఎలాంటి అవరోధాలు వచ్చినా వెంటనే తొలగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా శుభ ఫలితాలు కూడా లభిస్తాయి. దేవతల గురువుగా పరిగణించే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి గురువారం నాడు శనగపప్పు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు, బూందీ లడ్డు ఎవరైనా అర్హులైన బ్రాహ్మణులకు దానం ఇవ్వడం మంచిది. అంతేకాకుండా గురువారం నాడు ఈ పరిహారం పాటించడం వల్ల మీరనుకున్న కార్యాలు ఎలాంటి అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. అంతేకాకుండా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, విష్ణుమూర్తి అనుగ్రహం పొందడానికి గురువారం నాడు ఈ పరిహారం పాటించాలి. చేతిలో పసుపు అక్షతలు తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఈ కార్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో హృదయపూర్వకంగా చేయాలి. ఇలా మనస్ఫూర్తిగా చేయడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారు. అంతేకాకుండా మీరనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీ కుటుంబంలో ఆనందం ఎప్పుడు ఉండాలన్నా, మీ జీవిత భాగస్వామి మీతో సంతోషంగా జీవించాలన్నా ఈ పరిహారాన్ని పాటించాలి. గురువారం నాడు శరీరానికి పసుపును మర్దన చేసుకుని అనంతరం పసుపు నీళ్లతో స్నానం ఆచరించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సుకు కొరత ఉండదు. అంతేకాకుండా మీ దాంపత్య జీవితం ఎప్పుడూ మధురంగా ఉంటుంది. గురువారం నాడు 5 మూటల పసుపు తీసుకుని దాన్ని ఎర్రని గుడ్డలో కట్టండి. అనంతరం ఆ పసుపు మూటను డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత తీరడం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు.
ప్రతి నెల ఈ పసుపును పవిత్ర స్థలంలో పాతిపెట్టి అనంతరం ఇతర పసుపు బేళ్లను ఉంచండి. గురువారం నాడు పసుపు నీళ్లను కలిపి రాత్రిపూట ఇంట్లో చల్లండి. దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.